స్నేహితులారా, మానవ జీవితంలో వచ్చే ప్రతి సమస్యకు సమాధానం శ్రీమద్భగవద్గీతలో దొరుకుతుంది. ఈ గీత అనేది ఒక సముద్రం. అందులో ఎన్నో ప్రేరణాత్మక సందేశాలు నిండి ఉన్నాయి. నిరాశలో మునిగిన వ్యక్తిని ఆశతో నింపి జీవితంలో ముందుకు నడిపే శక్తి ఈ గీతలో ఉంది. స్నేహితులారా, మీరు ఈ వీడియోను చివరి వరకు చూస్తారని నాకు పూర్తి నమ్మకముంది. ఈ గీత సందేశాలను ప్రశాంతమైన మనసుతో విని అర్థం చేసుకుంటే మీ మనసు అపారమైన శాంతిని పొందడమే కాక మీ ఆలోచనల్లో, జీవితంలో అద్భుతమైన సానుకూల మార్పులు వస్తాయి. ఎవరైతే ఈ గీతసారాన్ని చివరి వరకు శ్రద్ధగా విని దాని జ్ఞానాన్ని తమ జీవితంలో అమలు చేస్తారో వారికి తమ సమస్యలన్నింటికీ సమాధానం దొరుకుతుంది. వారు కోరుకున్న ప్రతి లక్ష్యాన్ని సాధిస్తారు. అందుకే ప్రతిరోజూ ఉదయం లేవగానే, రాత్రి నిద్రపోయే ముందు ఈ శ్రీమద్భగవద్గీత సారాన్ని తప్పక చదవండి, వినండి. ఈ అద్భుతమైన వీడియోలోకి వెళ్లే ముందు